ఫినాలే దగ్గర పడడంతో నాగార్జునలో ఉన్న అసలైన ఫైర్ అంతా మొత్తం కంటెస్టెంట్స్ మీద చూపించేశారు. ఎన్ని వారాలు అవుతున్నా ఇంకా కంటెస్టెంట్స్లో మార్పు రాకపోవడంతో ప్రతి ఒక్క తప్పొప్పుల్ని నిలదీసేశారు. ఇక ఒక్కొక్క హౌస్మేట్ని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి అలా ఒక సంబంధం లేకుండా టీఆర్పీని పెంచకుండా ఏ విధంగా చేస్తున్నారో వారందరికీ అయితే తెచ్చిపడేస్తూ వచ్చేసారు. అందులోనే అమర్దీప్ కూడా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఇక అమర్దీప్కి వీడియో ప్లే చేసి ఆట వరకు ఓకే, మరి నీ చేష్టల్ని ఏమంటారు, నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదు, కుక్కతో ఒకరు వంకరు అనే విషయం మరోసారి నిరూపించుకున్నావు అమర్దీప్ అంటూ తనకి ఇచ్చి పడేయడం జరిగింది. ఇక వీడియో ప్లే చేసి కడిగి పాడేయడంతో పాటు అమర్దీప్లో ఇంకా మార్పు రాకపోతే ఇంక తన ముందు ముందు తన జీవితంలో కూడా చాలా కష్టాలు పడాల్సి ఉంటుందనే విషయం తెలియజేసుకుంటూ ఆడియన్స్తో కూడా మాట్లాడించి అమర్ చేస్తున్న మిస్టేక్ల కోసం అయితే మరింత క్లారిటీ ఇప్పించేశారు నాగార్జున. మరోవైపు శివన్నకి కూడా పూర్తిగా కోటింగ్ అయితే దొరికిపోయింది. తప్పు చేసి తప్పించుకున్న శివాజీ ఇప్పుడు నాగార్జున చేతిలో అయితే తన తప్పుడు పనులతో దొరకకుండా ఆగలేకపోయారు.